అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Y R S garden. నేను టమాటా నారు పోసుకుందాం అని చెప్పేసి మార్కెట్ నుంచి ఇరవై రూపాయలు పెట్టి మన టమాటా తెచ్చుకున్నానండి. చాలా చక్కగా ఉన్నాయి టమాటాలు అయితే. ఇంతే చక్కగా నాకు గాయాలని చెప్పేసి నేను ఈరోజు టమాటా నారు పోస్తున్నానండి ముప్పై తారీఖు. చూసిరుగా ఎంత చక్కగా ఉన్నాయో వీటి మీద పండ్లు అయితే అంత బాగా గాయాలండి. నేనైతే ఒక చిన్న టబ్బును ఏర్పాటు చేసుకున్నాను, ఎందుకంటే నారు కాబట్టి కొంచెం పెద్దగానే ఉండాలి కాబట్టి కంటెంట్ ఆ విధంగా అని చెప్పేసి నేను కొంచెం ఎల్ప టబ్బు తీసుకున్నా. దీంట్లో ఇప్పుడు నేను నారు పోస్తున్నానండి. మనం ఈ డిసెంబర్ లాస్ట్ నుంచి మళ్ళీ ఫిబ్రవరి లాస్ట్ వరకు మనం విత్తనాలు వేసుకోవచ్చండి. అవి చాలా చక్కగా మొలుస్తాయి అన్నమాట. చూసిరుగా ఏ విధంగా ఉన్నాయి, ఈ విధంగా వచ్చిందండి టమాటా గింజలు అయితే మొత్తం వేసేస్తున్నా. ఈ విధంగా చల్లుకున్న తర్వాత వీటిపైన మనం ఒక లేయర్ అయితే ఇట్లా చల్లు ఇట్లా పలసగా మట్టిని అయితే చల్లుకోవాలండి. ఎందుకంటే మట్టిలో నుంచే అవి పైకి వస్తాయి అన్నమాట మొక్కల్లాగా. అందుకని లైట్గా కొంచెం ఒక్కటే లేయర్ పలసగా చల్లుకోవాలన్నమాట. ఒత్తుగా చల్లితే మళ్ళీ అలా మునిగిపోయే అవకాశం ఉంది. అందుకని చెప్పేసి పలసగా చల్లుకోవాలి. నేనైతే పలసగా మట్టి చల్లుకుంటున్నా పైనంగా, ఎందుకంటే టమాటా గింజలు చిన్నగా చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి ఒకే లేయర్ సన్నగా వేసుకోవాలన్నమాట. పెద్ద పెద్దగా మట్టి వేసినాం అనుకో అవి అక్కడే మురిగిపోయే అవకాశం ఉంది. అందుకని చెప్పి నేను ఇట్లా పలసగా చల్లుతున్నాండి. ఇంత పలసగా చల్లుకోవాలి. చల్లుకునేటప్పుడు నీళ్ళు చల్లేటప్పుడు ఇలాగ ఇట్లా ఇట్లా పోయొద్దు అనమాట. ఇలాగ చల్లుకుంటే అవి ఎక్కడున్నాయి అక్కడే ఉండిపోతాయి అనమాట. ఇట్లా మనం ఇట్లా పోసినట్లయితే అవి చిల్లంకలం అయిపోయి లోపలికి పోయే అవకాశం ఉంది. ఎందుకంటే దార ఎక్కువ పడుతుంది కదా, అందుకని చెప్పి నేను ఇలాగా చల్లుతున్నాను అనమాట. చల్లుకోవాలి ఎప్పుడైనా నారు పోసినప్పుడు ఇలా కంప్లీట్గా నీళ్ళు ఇట్లాగా తడిసే వరకు చల్లుకోవాలన్నమాట. చూసిరుగా ఎంత చక్కగా చల్లాను. ఈ విధంగా చల్లుకోవాలండి. చూసిరుగా అండి విత్తనం ఏ విధంగా వచ్చిందో మన టమాటా నారు. ఆ రోజు చేసిన కదా మార్కెట్ నుంచి తెచ్చిన ప్యాకెట్ని నేను నారు పోసుకుంటున్నాను చెప్పాను కదండి. ఈ విధంగా వచ్చిందండి. ఇప్పుడు ఒక సెవెన్ డేస్ అట్లా అవుతుంది. చూసిరుగా ఎంత చక్కగా వచ్చిందో నారైతే. మనం మిద్దె తోటలో అయితే ఇట్లా నారు పోసుకొని చక్క చాలా చక్కగా పండించుకోవచ్చండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ చాలా thank you అండి.